ఓం శాంతి. పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త బాప్దాదా రివైజ్ డేట్ ఏడు మూడు రెండు వేల ఐదు. సంపూర్ణ పవిత్రత అనే వ్రతాన్ని పెట్టుకోవడం మరియు నేను అన్న భావాన్ని సమర్పితం చేయటమే శివ జయంతిని జరుపుకోవటము. ఈరోజు విశేషంగా శివ్ బాబా తమ శాలిగ్రామాలైన పిల్లల జన్మదినాన్ని జరపడానికి వచ్చారు. పిల్లలైన మీరు బాబా జన్మదినాన్ని జరపడానికి వచ్చారు మరియు బాప్దాదా పిల్లల జన్మదినాన్ని జరపడానికి వచ్చారు. ఎందుకంటే బాబాకు పిల్లలపై చాలా ప్రేమ ఉంది. బాబా అవతరించటంతోనే యజ్ఞాన్ని రచిస్తారు మరియు యజ్ఞంలో బ్రాహ్మణులు లేకుండా యజ్ఞం సంపన్నమవ్వదు. అందుకే ఈ జన్మదినం అలౌకికమైనది, అతీతమైనది మరియు ప్రియమైనది. తండ్రి మరియు పిల్లల జన్మదినం కలిసి ఒకే రోజు రావటం అనేది మొత్తం కల్పంలో ఎప్పుడూ జరగలేదు మరియు ఎప్పటికీ జరగదు కూడా. బాబా నిరాకారుడు. ఒకవైపు వారు నిరాకారుడు, కాని మరొక వైపు వారి జన్మదినాన్ని జరుపుకుంటారు. ఒక్క శివబాబాకు మాత్రమే తమదంటూ శరీరం ఉండదు. అందుకే బ్రహ్మబాబా తనులో అవతరిస్తారు. ఇలా అవతరించటాన్నే జయంతి రూపంలో జరుపుకుంటారు. మరి మీరందరూ బాబా జన్మదినాన్ని జరపడానికి వచ్చారా, లేక మీ జయంతిని జరుపుకోవడానికి వచ్చారా? శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారా, లేక శుభాకాంక్షలు అందుకోవడానికి వచ్చారా? పిల్లలతో తోడుగా ఉంటాను అని బాబా పిల్లలకు ప్రతిజ్ఞ చేశారు. ఇప్పుడు కూడా సంగంయుగంలో కంబైన్డ్గా కలిసే ఉన్నారు. అవతరణ కూడా కలిసే అవతరిస్తారు. పరివర్తన చేసే కార్యం కూడా కలిసే చేస్తారు. మరియు ఇల్లు అయిన పరంధామానికి వెళ్ళటంలో కూడా కలిసి కలిసి వెళ్తారు. ఇదే తండ్రి మరియు పిల్లల ప్రేమ స్వరూపం. శివజయంతిని భక్తులు కూడా జరుపుకుంటారు. కానీ వారు కేవలం పిలుస్తారు, పాటలు పాడతారు. మీరు పిలవరు. మీరు జరుపుకోవటం అనగా సమానంగా అవ్వటం. జరుపుకోవటం అనగా సదా ఉల్లాస ఉత్సాహాలతో ఎగురుతూ ఉండటం. అందుకే దీనిని ఉత్సవం అని అంటారు. ఉత్సవం అంటే అర్థం ఉత్సాహంలో ఉండటం. మరి సదా ఉత్సవం అనగా ఉత్సాహంలో ఉండేవారే కదా. సదా ఉంటున్నారా లేక అప్పుడప్పుడు ఉంటున్నారా?
మామూలుగా కూడా చూసినట్లయితే బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాసే ఉల్లాస ఉత్సాహాలు. ఎలా అయితే శ్వాస లేకుండా ఉండలేరో అలా బ్రాహ్మణాత్మలు ఉల్లాస ఉత్సాహాలు లేకుండా బ్రాహ్మణ జీవితంలో ఉండలేరు. అలానే అనుభవం చేసుకుంటున్నారు కదా. చూడండి, విశేషంగా జయంతిని జరుపుకునేందుకు ఎక్కడెక్కడి నుండో దూరదూరాల నుండి పరుగు పరుగున వచ్చారు. బాప్దాదాకు పిల్లల జయంతి గురించి ఎంతైతే సంతోషముందో అంతగా తన జయంతి గురించి లేదు. అందుకే బాప్దాదా ఒక్కొక్క బిడ్డకు పదమాల రెట్లుగా సంతోషంతో పళ్ళాలను నింపి నింపి తమ శుభాకాంక్షలు అందిస్తున్నారు. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. బాప్దాదాకి రోజు సత్యమైన భక్తులు కూడా బాగా గుర్తుకొస్తున్నారు. వారు ఒక్కరోజు కోసం వ్రతం పెట్టుకుంటారు. కానీ మీరు మొత్తం జీవితమంతా సంపూర్ణ పవిత్రంగా అయ్యేందుకు వ్రతం పెట్టుకున్నారు. వారు భోజనం విషయంలో వ్రతం పెట్టుకుంటారు. మీరు కూడా మనసు యొక్క భోజనం అనగా వ్యర్థ సంకల్పాలు, నెగటివ్ సంకల్పాలు, అపవిత్ర సంకల్పాల వ్రతాన్ని పెట్టుకున్నారు. పక్కా వ్రతాన్ని పెట్టుకున్నారు కదా. డబల్ విదేశీయులు ముందు కూర్చున్నారు. కుమార్లు చెప్పండి, కుమార్లు వ్రతం పెట్టుకున్నారా? పక్కానా? కచ్చా వ్రతం కాదు. మాయ వింటూ ఉంది. అందరూ జెండాలు ఊపుతున్నారు కదా, దాన్ని మాయ చూస్తూ ఉంది. జెండాలు ఊపుతున్నారు. పవిత్రంగా అవ్వాల్సిందే అన్న వ్రతాన్ని పెట్టుకుంటారు. వ్రతాన్ని పెట్టుకోవటం అనగా శ్రేష్ఠ వృత్తిని తయారు చేసుకోవటం. వృత్తి ఎలా ఉంటుందో స్వతహాగానే అటువంటి దృష్టి, కృతి తయారవుతాయి. మరి అటువంటి వ్రతాన్ని పెట్టుకున్నారు కదా. పవిత్ర శుభవృత్తి, పవిత్ర శుభదృష్టి. ఒకరినొకరు చూసుకున్నప్పుడు దేన్ని చూస్తారు? ముఖాన్ని చూస్తారా లేక భ్రుకుటి మధ్యలో మెరుస్తున్న ఆత్మను చూస్తారా? పిల్లలెవరో ఇలా అడిగారు. ఇతరులతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు, పనిచేయాల్సి వచ్చినప్పుడు మరి ముఖాన్ని చూసే మాట్లాడాల్సి వస్తుంది కదా, కళ్లవైపుకే దృష్టి వెళ్తుంది కదా. అయితే అప్పుడప్పుడు ముఖాన్ని చూస్తుంటే వృత్తి కాస్త మారుతూ ఉంటుంది. బాప్దాదా చెప్తున్నారు, కళ్లతో పాటు భ్రుకుటి కూడా ఉంది కదా, కావున భ్రుకుటి మధ్యలో ఉన్న ఆత్మను చూస్తూ మాట్లాడలేరా?
ఇప్పుడు బాప్దాదా ఎదురుగా కూర్చుని ఉన్న పిల్లల కళ్లల్లోకి చూస్తున్నారా లేక భ్రుకుటి వైపు చూస్తున్నారా అన్నది తెలుస్తుందా? రెండు పక్కపక్కనే ఉన్నాయి కదా, కనుక ముఖాన్ని చూడండి. కాని ముఖంలో భ్రుకుటిలో మెరుస్తున్న సితారను చూడండి. ఈ వ్రతాన్ని పెట్టుకోండి. వ్రతాన్ని పెట్టుకున్నారు కానీ ఇంకా అటెన్షన్ పెట్టండి. ఆత్మను చూసి మాట్లాడాలి. ఆత్మతో ఆత్మ మాట్లాడుతుంది, ఆత్మ చూస్తుంది. అప్పుడు వృత్తి సదా శుభంగానే ఉంటుంది. మరియు దాని వలన ఇంకొక లాభం ఏమిటంటే, ఎటువంటి వృత్తినో అటువంటి వాయుమండలం తయారవుతుంది. వాయుమండలాన్ని శ్రేష్టంగా తయారు చేయటం వలన స్వపురుషార్థంతో పాటుగా సేవ కూడా జరుగుతుంది. కనుక డబల్ లాభం కదా. మీ వృత్తిని ఎంత శ్రేష్టంగా తయారు చేసుకోండంటే ఎటువంటి వికారి అయినా పతితులైనా మీ వృత్తి యొక్క వాయుమండలం ద్వారా పరివర్తన అయిపోవాలి. ఇటువంటి వ్రతం సదా స్మృతిలో ఉండాలి, స్వరూపంలో ఉండాలి. ఈ మధ్య బాప్దాదా పిల్లల చాట్ చూశారు. తమ వృత్తి ద్వారా వాయుమండలాన్ని తయారు చేసేందుకు బదులుగా అక్కడక్కడ అప్పుడప్పుడు ఇతరుల వాయుమండలం యొక్క ప్రభావం పడుతుంది. కారణమేమవుతుంది? పిల్లలు ఆత్మిక సంభాషణలో చాలా మధురాతి మధురమైన విషయాలను మాట్లాడతారు. ఫలానా వారి విశేషత మంచిగా అనిపిస్తుంది, వారి సహయోగం బాగా అనిపిస్తుంది అని అంటారు. కానీ విశేషత అనేది ప్రభు ఇచ్చిన కానుక. బ్రాహ్మణ జీవితంలో ఏ ఏ ప్రాప్తులైతే ఉన్నాయో, ఏ ఏ విశేషతలైతే ఉన్నాయో అవన్నీ ప్రభు ప్రసాదాలే, ప్రభు ఇచ్చిన కానుకలే. దాతను మర్చిపోయి తీసుకున్న వారిని గుర్తు చేయకండి. ప్రసాదాన్ని ఎప్పుడూ ఎవరి వ్యక్తిగతమైందిగా భావించరు. ప్రభు ప్రసాదమని అంటారు, అంతేకాని ఫలానా వారి ప్రసాదమని అనరు. సహయోగం లభిస్తుంది, అది మంచి విషయమే. కానీ సహయోగాన్ని ఇప్పించే దాతను మర్చిపోకూడదు కదా. మరి పక్కా పక్కాగా జన్మదినం యొక్క వ్రతాన్ని పెట్టుకున్నారా? వృత్తి మారిపోయిందా? సంపన్న పవిత్రత. ఈ సత్యాతి సత్యమైన వ్రతాన్ని చేపట్టండి మరియు ప్రతిజ్ఞ చేయండి. చెక్ చేసుకోండి. పెద్ద పెద్ద వికారాల విషయంలో అయితే వ్రతం పెట్టుకున్నారు, కానీ వాటి పిల్లా జల్లా అయిన చిన్న చిన్న వాటి నుండి ముక్తులుగా ఉన్నారా? మామూలుగా కూడా చూడండి, జీవితంలో ప్రవృత్తిలో ఉండేవారికి వారి పిల్లలపై కంటే కూడా మనవలు ముని మనవలపై ఎక్కువ ప్రేమ ఉంటుంది. మాతలకు ప్రేమ ఉంటుంది కదా.
అలా పెద్ద పెద్ద రూపాలనైతే జయించేశారు, కానీ చిన్న చిన్న సూక్ష్మ స్వరూపాలతో అయితే యుద్ధం చేయటం లేదు కదా. కొందరేమంటారంటే ఆసక్తి లేదు కానీ మంచిగా అనిపిస్తుంది, ఈ వస్తువు చాలా మంచిగా అనిపిస్తుంది కానీ ఆసక్తి లేదు అని అంటారు. విశేషంగా ఎందుకని మంచిగా అనిపిస్తుంది? కనుక చెక్ చేసుకోండి. చిన్న చిన్న రూపాల్లోనైనా కూడా అపవిత్రత యొక్క అంశం మిగిలిపోలేదు కదా. ఎందుకంటే అంశం నుండి ఎప్పటికైనా వంశం రావచ్చు. ఏ వికారమైనా చిన్న రూపంలో కావచ్చు, పెద్ద రూపంలో కావచ్చు, అది రావటానికి కారణం ఒక్క పదం యొక్క భావం. ఆ ఒక్క పదం ఏమిటంటే నేను, దేహాభిమానానికి చెందిన నేను. ఈ ఒక్క నేను అన్న పదం వలన అభిమానం కూడా వస్తుంది. మరియు ఒకవేళ అభిమానం నెరవేరకపోతే క్రోధం కూడా వస్తుంది. ఎందుకంటే అభిమానం ఉంది అన్నదానికి గుర్తేమిటంటే వారు తమ అవమానాన్ని చేసే ఒక్క మాటను కూడా సహించలేరు. అందుకే క్రోధము చేస్తుంది. భక్తులైతే బలి ఇస్తారు, కాని మీరు ఈ రోజున హద్దులోని నేను అన్న భావం ఏదైతే ఉందో దానిని తండ్రికి ఇచ్చి సమర్పితం చేయండి. చెయ్యటమైతే చేయాలి, అవ్వటమైతే అవ్వాలి అని ఇలా ఆలోచించకండి. అయితే అయితే అని అనకండి. మీరు సమర్థులు మరియు సమర్థులుగా అయి సమాప్తిని చేయండి. ఇదేమీ కొత్త విషయం కాదు. ఎన్ని కల్పాలు ఎన్నిసార్లు సంపూర్ణంగా అయ్యారు గుర్తుందా? ఇది కొత్త విషయమేమీ కాదు. కల్పకల్పము అలా అయ్యారు. అప్పుడు తయారైనట్లయితే మళ్ళీ తయారవుతున్నారు. కేవలం రిపీట్ చేయాలి. ఇంతకుముందు తయారైనట్లే మళ్ళీ తయారు చేయాలి. అందుకే దీనిని తయారై తయారు చేయబడిన డ్రామా అని అంటారు. ఇది తయారై ఉంది, కేవలం ఇప్పుడు రిపీట్ చేయాలి, అనగా తయారు చేయాలి. ఇది కష్టమా లేక సహజమా? సంగమయుగ వరదానం సహజ పురుషార్థం అని బాప్దాదా భావిస్తారు. ఈ జన్మలో సహజ పురుషార్థం యొక్క వరదానం ద్వారా ఇరవై ఒక్క జన్మలు సహజ జీవితం స్వతహాగానే ప్రాప్తిస్తుంది. బాప్దాదా ప్రతి బిడ్డను శ్రమ నుండి ముక్తులుగా చేయడానికి వచ్చారు.
అరవై మూడు జన్మలు శ్రమించారు. ఈ ఒక్క జన్మ పరమాత్మ ప్రేమ ఆప్యాయత ద్వారా శ్రమ నుండి ముక్తులుగా అయిపోండి. ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ శ్రమ ఉండదు. ఎక్కడైతే శ్రమ ఉంటుందో అక్కడ ప్రేమ ఉండదు. బాప్దాదా సహజ పురుషార్థి భవ అన్న వరదానాన్ని ఇస్తున్నారు. మరియు ముక్తులుగా అయ్యేందుకు సాధనం ప్రేమ. బాబా పట్ల హృదయపూర్వకమైన ప్రేమ. ప్రేమలో లవలీనమై ఉండాలి. దానికి మహాయంత్రం మన్మనాభవ మంత్రం. ఈ యంత్రాన్ని కార్యంలో ఉపయోగించండి. కార్యంలో ఉపయోగించడమైతే వస్తుంది కదా. బాప్దాదా చూశారు, సంగమయుగంలో పరమాత్ముని ప్రేమ ద్వారా, బాప్దాదా ద్వారా ఎన్ని శక్తులు లభించాయి, గుణాలు లభించాయి, జ్ఞానం లభించింది, సంతోషం లభించింది. ప్రభు ఇచ్చిన ఈ కానుకలన్నింటినీ, ఖజానాలన్నింటినీ సమయానికి కార్యంలో ఉపయోగించండి. మరి బాప్దాదా ఏం కోరుకుంటున్నారు విన్నారా? ప్రతి బిడ్డ సహజ పురుషార్థిగా అవ్వాలి. సహజ పురుషార్థి కూడా, తీవ్ర పురుషార్థి కూడా. దృఢతను ఉపయోగించండి. తయారవ్వాల్సిందే. మేం తయారవ్వకపోతే మరెవరు తయారవుతారు? మేమే అలా ఉండేవారము, మేమే అలా ఉన్నాము, మరియు ప్రతి కల్పంలో మేమే అవుతాము. ఇంతటి దృఢ నిశ్చయాన్ని స్వయంలో ధారణ చేయాల్సిందే. చేస్తాము అని అనకండి, చెయ్యాల్సిందే, తయారవ్వాల్సిందే, తయారయ్యే తీర్తాము. బాప్దాదా దేశ విదేశాలకు చెందిన పిల్లలను చూసి సంతోషిస్తున్నారు. అంతేకాని కేవలం ఎదురుగా సమ్ముఖంలో ఉన్న మిమ్మల్ని చూడటం లేదు. నలువైపులా ఉన్న దేశ విదేశాల్లోని పిల్లలను చూస్తున్నారు. మెజారిటీ ప్రతి చోటు నుండి జన్మదిన శుభాకాంక్షలు వచ్చాయి. కార్డ్స్ కూడా అందాయి, ఈమెయిల్స్ కూడా అందాయి, మనసులోని సంకల్పం కూడా అందింది. బాబా కూడా పిల్లల పాటను గానం చేస్తారు. బాబా మీరు అద్భుతం చేశారు అని మీరు కూడా పాట పాడతారు కదా. కనుక బాబా కూడా మధురమైన పిల్లలు అద్భుతాన్ని చేశారు అన్న పాటను పాడతారు. బాప్దాదా సదా అంటారు, మీరైతే సమ్ముఖంలో కూర్చునున్నారు కానీ దూరంగా ఉన్నవారు కూడా బాప్దాదా యొక్క హృదయంలో కూర్చునున్నారు.
ఈరోజు నలువైపులా ఉన్న పిల్లల యొక్క సంకల్పంలో శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు అనుంది. బాప్దాదా చెవులలోకి ఆ శబ్దం చేరుకుంటూ ఉంది మరియు మనసులోకి ఆ సంకల్పాలు చేరుకుంటున్నాయి. ఇవి పేరుకు కార్డులు, ఉత్తరాలు, కానీ ఇవి చాలా గొప్పవి. వజ్రాల కంటే కూడా ఎక్కువ విలువైన కానుకలు. అందరూ వింటున్నారు, హర్షిస్తున్నారు. కావునందరూ తమ పుట్టినరోజును జరుపుకున్నారు. రెండు సంవత్సరాల వారైనా కావచ్చు, ఒక సంవత్సరం వారైనా కావచ్చు, ఒక వారం వారైనా కావచ్చు, కానీ ఇది యజ్ఞ స్థాపన యొక్క పుట్టినరోజు. బ్రాహ్మణులందరూ యజ్ఞ నివాసీలుగానైతే ఉండనే ఉన్నారు. అందుకే పిల్లలందరికీ చాలా చాలా హృదయపూర్వకమైన ప్రియస్మృతులు కూడా, ఆశీర్వాదాలు కూడా. సదా ఆశీర్వాదాలతోనే పాలింపబడుతూ ఉండండి, ఎగురుతూ ఉండండి. ఆశీర్వాదాలను ఇవ్వడం మరియు తీసుకోవడం సహజమే కదా? సహజమేనా? ఎవరైతే సహజమని భావిస్తున్నారో వారు చేతులెత్తండి, జెండాలు ఊపండి. మరి ఆశీర్వాదాలను వదలడం లేదు కదా? అన్నిటికంటే సహజ పురుషార్థమే ఆశీర్వాదాలను ఇవ్వడం, ఆశీర్వాదాలను తీసుకోవడం. ఇందులో యోగం కూడా వచ్చేస్తుంది, జ్ఞానం కూడా వచ్చేస్తుంది, ధారణ కూడా వచ్చేస్తుంది, సేవ కూడా వచ్చేస్తుంది. ఆశీర్వాదాలను ఇవ్వడం మరియు తీసుకోవడంలో నాలుగు సబ్జెక్టులు వచ్చేస్తాయి. మరి డబల్ విదేశీయులు ఆశీర్వాదాలను ఇవ్వడం మరియు తీసుకోవడం సహజమే కదా? సహజమేనా? ఇరవై సంవత్సరాల వారు ఎవరైతే వచ్చారో వారు చేతులెత్తండి. మీకైతే ఇరవై సంవత్సరాలు అయ్యాయి, కానీ బాప్దాదా మీ అందరికీ పదమాల రెట్లు అభినందనలు ఇస్తున్నారు. ఎన్ని దేశాల వారు వచ్చారు? అరవై తొమ్మిది దేశాల వారు. అభినందనలు. అరవై తొమ్మిదవ పుట్టినరోజును జరుపుకునేందుకు అరవై తొమ్మిది దేశాల నుండి వచ్చారు. ఎంత బావుంది! రావడంలో ఇబ్బందేమీ కలగలేదు కదా? సహజంగానే వచ్చేశారు కదా? ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ శ్రమేమీ ఉండదు. మరి ఈ రోజు యొక్క విశేషమైన వరదానం ఏం గుర్తుపెట్టుకుంటారు? సహజ పురుషార్థి. సహజమైన పనినైతే త్వర త్వరగా చేయటం జరుగుతుంది. శ్రమతో కూడిన పని కష్టం అనిపిస్తుంది కదా, అందుకే సమయం పడుతుంది. మరి అందరూ ఎవరు? సహజ పురుషార్థీలు.
చెప్పండి. గుర్తుపెట్టుకోవాలి. మీ దేశానికి వెళ్ళిన తర్వాత మళ్లీ శ్రమలో పడిపోకండి. ఒకవేళ ఏదైనా శ్రమతో కూడిన పని వచ్చినా కూడా మనస్ఫూర్తిగా బాబా నా బాబా అని అన్నట్లయితే ఆ శ్రమ సమాప్తమైపోతుంది. అచ్చా, జరుపుకున్నారు కదా, బాబా కూడా జరుపుకున్నారు, మీరు కూడా జరుపుకున్నారు. అచ్చా, ఇప్పుడు ఒక్క క్షణంలో డ్రిల్ చేయగలరా? చేయగలరు కదా? అచ్చా, బాప్దాదా డ్రిల్ చేయించారు. నలువైపులా ఉన్న సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉండే శ్రేష్టమైన పిల్లలకు, సదా సహజ పురుషార్థులకు, సంగమయుగపు సర్వవరదాని పిల్లలకు, సదా బాబా మరియు నేను ఆత్మను అన్న ఈ స్మృతిలో ఉంటూ ఆత్మనైన నేను అని మాట్లాడేవారికి, సదా సర్వాత్మలకు తమ వృత్తి ద్వారా వాయుమండలం యొక్క సహయోగాన్నిచ్చే మాస్టర్ సర్వశక్తివాన్ పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు, ఆశీర్వాదాలు, శుభాకాంక్షలు మరియు నమస్తే. డబల్ విదేశీయుల్లోని పెద్దక్కయ్యలతో అందరూ చాలా బాగా శ్రమ చేశారు. గ్రూప్లు గ్రూప్లుగా తయారు చేశారు కదా, కావున మంచిగా శ్రమించారు. అంతేకాక ఇక్కడి వాయుమండలం కూడా మంచిగా ఉంది, సంఘటన యొక్క శక్తి కూడా ఉంది. కావున అందరికీ మంచి రిఫ్రెష్మెంట్ లభిస్తుంది మరియు మీరు నిమిత్తమవుతారు. మంచిది. దూర దూరాల్లో ఉంటారు కదా, కనుక సంఘటన యొక్క శక్తి ఏదైతే ఉంటుందో అది కూడా చాలా బాగుంటుంది. ఇంత పెద్ద పరివారం మొత్తం ఒకచోట కలిసినప్పుడు ప్రతి ఒక్కరి విశేషత యొక్క ప్రభావం అయితే పడుతుంది. మంచి ప్లాన్ తయారు చేశారు. బాప్దాదా సంతోషిస్తున్నారు. అందరిలో ఉన్న సుగంధాన్ని మీరు తీసుకుంటారు, వారు సంతోషిస్తారు, మీకు ఆశీర్వాదాలు లభిస్తాయి. మంచిది. ఇలా అందరూ కలిసి ఒకచోట కలవటం అనేది చాలా బాగుంది. పరస్పరంలో ఇచ్చిపుచ్చుకోవటం కూడా జరుగుతుంది మరియు రిఫ్రెష్మెంట్ కూడా లభిస్తుంది. ఇతరుల్లో ఏవైతే విశేషతలు మంచిగా అనిపిస్తాయో వాటిని ఉపయోగిస్తారు. దాని వలన సంఘటన మంచిగా అవుతుంది. ఇది బావుంది. సెంటర్ వాసి సోదరి సోదరులతో అందరూ బ్యానర్ చూపిస్తున్నారు. దానిపై ప్రేమ మరియు దయ అనే జ్యోతిని వెలిగించి ఉంచుతాము అని రాసి ఉంది. చాలా మంచి సంకల్పం తీసుకున్నారు. స్వయంపై కూడా దయాదృష్టి, సహచరులపై కూడా దయాదృష్టి మరియు సర్వులపై కూడా దయాదృష్టి. ఈశ్వరీయ ప్రేమ అయస్కాంతం వంటిది. మీ వద్ద ఈశ్వరీయ ప్రేమనే అయస్కాంతం ఉంది. ఏ ఆత్మనైనా ఈ ఈశ్వరీయ ప్రేమనే అయస్కాంతం ద్వారా బాబాకు చెందినవారుగా తయారు చేయగలరు. బాప్దాదా సెంటర్లో ఉండేవారికి విశేషంగా హృదయపూర్వకమైన ఆశీర్వాదాలను ఇస్తారు. మీరందరూ విశ్వంలో పేరును ప్రసిద్ధం చేశారు. మూల మూలల్లో బ్రహ్మకుమారిల పేరును వ్యాపింపజేశారు కదా. బాప్దాదాకు చాలా మంచిగా అనిపించే విషయం ఏంటంటే, ఏ విధంగా డబల్ విదేశీయులో అలాగే డబల్ జాబ్ చేసేవారు కూడా మెజారిటీ లౌకిక ఉద్యోగం కూడా చేస్తారు మరియు అలౌకిక ఉద్యోగం కూడా చేస్తారు. మరియు బాప్దాదా చూస్తూ ఉంటారు. బాప్దాదా వద్ద ఉన్న టీవీ చాలా పెద్దది. అటువంటి పెద్ద టీవీ ఇక్కడ లేదు. బాప్దాదా చూస్తూ ఉంటారు, ఎలా డబల్ విదేశీయులు ఫటాఫట్ క్లాస్ చేస్తారు, నిలబడి నిలబడి టిఫిన్ చేస్తారు, ఉద్యోగానికి సరైన సమయానికి చేరుకుంటారు, అద్భుతం చేస్తారు. బాప్దాదా చూస్తూ చూస్తూ హృదయపూర్వకమైన ప్రేమను ఇస్తూ ఉంటారు. చాలా మంచిది. సేవకు నిమిత్తులుగా అయ్యారు మరియు నిమిత్తులైనందుకు కానుకగా బాబా సదా విశేషంగా దృష్టిని ఇస్తూ ఉంటారు. చాలా మంచి లక్ష్యం పెట్టుకున్నారు. మంచివారు మంచివారిగా ఉంటారు, మంచివారిగా తయారు చేస్తారు. అచ్చా. వరదానము: సర్వ ఖజానాల పొదుపు బడ్జెట్ను తయారు చేసే సూక్ష్మ పురుషార్థి భవ. ఏ విధంగా లౌకిక రీత్యా ఒకవేళ అది పొదుపు చేసే ఇల్లు కాకపోతే మంచిగా నడవలేదో, అదేవిధంగా నిమిత్తంగా ఉన్న పిల్లలు ఒకవేళ పొదుపు కలవారు కాకపోతే సెంటర్ సరిగ్గా నడవదు. అది హద్దులోని ప్రవృత్తి, ఇది అనంతమైన ప్రవృత్తి. కావున చెక్ చేసుకోవాలి, సంకల్పాలు, మాటలు మరియు శక్తులలో ఏమేమి ఎక్స్ట్రా ఖర్చు చేశాము. ఎవరైతే సర్వ ఖజానాల పొదుపు బడ్జెట్ను తయారు చేసుకుని దాని అనుసారంగానే నడుచుకుంటారో వారినే సూక్ష్మ పురుషార్థులు అని అంటారు.
వారి సంకల్పాలు, మాటలు, కర్మలు మరియు జ్ఞానపు శక్తులు ఏవీ కూడా వ్యర్థంగా పోలేవు. స్లోగన్: స్నేహ ఖజానాతో సుసంపన్నులుగా అయి అందరికీ స్నేహాన్ని ఇవ్వండి మరియు స్నేహాన్ని తీసుకోండి. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రతా శక్తి పరమ పూజ్యులుగా తయారు చేస్తుంది. పవిత్రతా శక్తి ద్వారా ఈ పతిత ప్రపంచాన్ని పరివర్తన చేస్తారు. పవిత్రతా శక్తి వికారాల అగ్నిలో కాలిపోతున్న ఆత్మలను శీతలంగా తయారు చేస్తుంది. ఆత్మను అనేక జన్మల వికర్మల బంధనాల నుండి విముక్తులుగా చేస్తుంది. పవిత్రత ఆధారంతోనే ద్వాపరం నుండి ఈ సృష్టి ఎంతో కొంత నిలిచి ఉంది. దీని మహత్వాన్ని తెలుసుకుని పవిత్రతతో కూడిన ప్రకాశ కిరీటాన్ని ధరించండి. అచ్చా, ఓం శాంతి.